చెప్పేసి ఈరోజు కొత్త ఆంధ్రప్రదేశ్ భూసేకరణ చట్టంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇది రైతులకు చాలా అన్యాయం జరగబోతా ఉంది. మన పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకంలో ఇచ్చిన రైతులకు కూడా చాలా అన్యాయం జరగబోతా ఉంది. మేము భూసేకరణ చట్టాన్ని అన్ని రైతులందరికీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో భూములు కోల్పోతున్న రైతులందరికీ 2013 భూసేకరణ చట్టాన్ని జనసేన ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని పాటిస్తాం, అమలు పరుస్తాం. మీరు కనుక వైసీపీ నాయకులకి అండగా ఉన్నా కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మాయలో పడినా కానీ, ప్రతి రైతుకి నేను హెచ్చరిస్తా ఉన్నాను, విజ్ఞాపన ఇవ్వండి. వచ్చే ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ వస్తే మీ భూములను లాగేసుకుంటారు, మొత్తం కబ్జాలు పెడతారు, మొత్తం ఎస్సీజెడ్ల పేరు మీద మొత్తం సంబంధిత వ్యక్తులందరికీ అంటగట్టేస్తారు. అందుకని జాగ్రత్త, తెలుగుదేశం పార్టీ వస్తే మన భూముల్ని మనం కానివ్వకుండా చేస్తారు. మీరు చూశారు, ఒక్కొక్క భూ నిర్వాసితులకి ఒక్కొక్క రకం ప్యాకేజీ. డ్వాక్రా మహిళలకి ఇంత మాటలు మార్చే వ్యక్తి మనకు ముఖ్యమంత్రి వద్దు, చాలు, భరించాము ఇతన్ని, దశాబ్దాలు భరించాం, ఇంకా కాపాలి వీళ్ళందరినీ. కొత్త ప్రభుత్వం సృష్టిద్దాం, కొత్త ప్రభుత్వం తీసుకొద్దాం. యువత ఉన్నారు, యువతకి ఏం చేశాం? యువత త్యాగాలు చేయమంటారు. యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం మనం? ఎంతసేపు అవమానాలు, భయాలు, బాధలు, వేదనలు తప్ప ఏ రోజున యువతకు నిలబడ్డారు ఏ ప్రభుత్వాలైనా సరే? జనసేన నేను ఆలోచిస్తుంది, నేను ఇన్ని దశాబ్దాలు మీతో పాటు సినిమాల్లో చూశాను నన్ను. ఏ రోజును కూడా నా సినిమాల్లో అసభ్యత కానీ అశ్లీలత కానీ నేను ఏ రోజు పెట్టలేదు. నేను ఒకటే ఆలోచించాను, నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి విలువైన సమాజాన్ని నా ద్వారా ఎంత తీసుకురాగలను అని సినిమాల్లో నేను చేయగలిగినప్పుడు, ఇంకా రాజకీయాలు అండదండలుంటే నేను ఎంత బలమైన అవినీతి రహిత పాలనని తీసుకురావాలో మీరు ఆలోచించుకోవచ్చు. నేను జనసేన పార్టీ పెట్టినప్పుడు అందరూ